కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ అరసవల్లి సూర్యనారాయణ స్వామి. ఈ అరసవల్లి సూర్యనారాయణ స్వామి ఆలయంలో ప్రతిష్ట అనేది భంగపడే పరిస్థితులు అయితే కలిగిస్తున్నారు. ఎందుకంటే గత ఏడాదిలో ఇక్కడ నియమించిన ఎంప్లాయీస్, అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే తలనీళ్ళు కూడా మాయమయ్యాయి. అయితే ఏంటి ఏమిటి అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం రండి.
సప్తాశ్వరథమారూఢం శ్వేతపద్మధరం దేవం అని కీర్తిస్తున్నప్పుడు సూర్య భగవానుడి రథానికుండే గుర్రాలు ఎంత తెల్లగా అయితే ఉంటాయో సూర్య భగవానుడి ఆలయ ప్రతిష్ట కూడా మచ్చ లేకుండా అంతే తెల్లగా ఉంటుంది. కానీ ఈ మధ్య కాలంలో అరసవల్లి సూర్య దేవాలయంలో అవినీతి జరుగుతోంది అంటూ ఆరోపణలు వచ్చిన వేళ వాటిని ఆలయ ఈవో కొట్టిపారేశారు. ఉద్యోగాల తొలగింపు కావచ్చు, ఇతర విషయాలలో కావచ్చు, అనేక ఆరోపణలు వచ్చాయని, కానీ వాటిల్లో ఎంత మాత్రం కూడా నిజం లేదని అన్నారు.
సార్ చెప్పండి, ఈ సూర్యనారాయణ స్వామి ఆలయంలో దాదాపుగా థర్టీ మెంబర్స్ని ఎంప్లాయీస్ని రిమూవ్ చేశారంటారు, దేనికంటారు సార్?
శ్రీ సూర్యనారాయణ స్వామి దేవస్థానంలో గత రెండు నెలల నుండి నేను వచ్చి మూడు నెలలు అయిందండి. ఈ మూడు నెలల కాలంలో కొన్ని ఇన్సిడెంట్స్ జరగడం వల్ల ఒక ఇద్దరు ఎంప్లాయీస్ని మీద డిసిప్లిన్ యాక్షన్ తీసుకోవడం జరిగింది. అందులో కృష్ణమాచార్యని అతను ఈ టెంపుల్లో దాదాపు సంవత్సరం క్రితం వచ్చిన్నాడు. అతను వచ్చిన తర్వాత నేను వచ్చిన పీరియడ్ దగ్గర నుండి అతను మీద ఆరోపణలు ఉన్నాయి, అంతకుముందే ఉన్నాయి. అతను దాదాపు యాభై నుండి అరవై లక్షల రూపాయలు కలెక్ట్ చేశారని చెప్పేసి మా ఎంక్వైరీ రిపోర్ట్లో వచ్చింది. దాని ప్రకారం మా ఎంక్వైరీ ఆఫీసర్ గారు రిపోర్ట్ మేరకు ఇతను కలెక్ట్ చేసిన తెలిసిన మీద అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. కమిషనర్ గారి ఉత్తర్వు మేరకు సస్పెండ్ చేయడం జరిగింది కన్సర్న్ ఈవో. అలానే నా దగ్గర శ్యామలరావు అని ఆయన మీద కూడా ఆరోపణలు వచ్చినాయని చెప్పేసి ఆయనతో ఉన్నాడు అని చెప్పేసి వచ్చింది కాబట్టి ఆయన కూడా సస్పెండ్ చేయడం జరిగింది. మీరు చెప్తున్నటువంటి నలభై ఎనిమిది మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎవరికి కూడా అపాయింట్మెంట్స్ లేవు. ఈ కమిషన్ ఆర్డర్ కానీ కాంపిటెంట్ అథారిటీ పర్మిషన్ కానీ లేవు. ఓన్లీ డైలీ వేజెస్ మీద చేస్తున్నారు, ఎవరికి ఎటువంటి అథ అథరైజేషన్ లేదు. కాబట్టి ఇల్లీగల్ అపాయింట్మెంట్స్తో పనిచేస్తున్నారని చెప్పేసి కమిషన్ ఆఫీసర్స్ వాళ్ళు భావించి వాళ్ళందరినీ మీద శాలరీస్ పే చేయడానికి కమిషనర్స్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు కాబట్టి వాళ్ళని స్వచ్ఛందంగా వెళ్ళిపోమని చెప్పేసాం. దాని మీద వాళ్ళు వెళ్ళిపోయినారు. ఎందుకంటే ఇల్లీగల్ అపాయింట్మెంట్స్ అని చెప్పేసి కమిషనర్స్ వాళ్ళు చెప్తున్నప్పుడు ఇంకా వాళ్ళు కొనసాగించడం కరెక్ట్ కాదు, వల్ల వాళ్ళని వెళ్ళిపోమని చెప్పని తెప్పించి తొలగించలేదు, ఏం లేదు.
దక్షిణ భారతదేశంలోనే కాదు, యావత్ భారతదేశంలోనే అత్యంత ప్రసిద్ధిగాంచిన ఆదిత్యాలయం శ్రీకాకుళం జిల్లా అరసవెల్లిలో ఉంటుంది. ఈ సూర్య భగవానుడి ఆలయం, సూర్య భగవానుడి ఆలయాలు దేశవ్యాప్తంగా అనేకం ఉన్నాయి కావచ్చు, కానీ అత్యంత ప్రాముఖ్యత పొందినవి ఏడు మాత్రమే ఉన్నాయి. వాటిల్లో అరసవెల్లి సూర్య భగవానుడి ఆలయం కూడా ఒకటి కావటం విశేషం.
హిందూ పురాణాల ప్రకారం మన దేవతల్లో సూర్యుడు కూడా ఒకరు. పైగా కలియుగ ప్రత్యక్ష దైవం. సూర్య భగవానుడిని పూజిస్తే గౌరవం, ప్రతిష్టలు పెరగడమే కాకుండా సుఖ సంతోషాలతో కూడా వర్ధిల్లుతారని హిందూ మత విశ్వాసం. అందుకే అనేక మంది ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయడానికి ప్రాధాన్యతను ఇస్తారు. ఇక జీవితంలో ఒక్కసారైనా సూర్య భగవానుడి ఆలయానికి వెళ్ళి దర్శించుకోవాలని అనుకుంటారు. ఆ క్రమంలోనే దక్షిణ భారతదేశంలోని వారు చాలామంది మన ఉత్తరాంధ్రలో ఉన్న అరసవెల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయానికి వస్తారు. భక్తుల కానుకల ద్వారా ఏటా కోట్లలో ఆదాయం సమకూరుతోంది ఈ ఆలయానికి. ఈ నేపథ్యంలో ఈ ఆలయంపై అవినీతి ఆరోపణలు వెల్లువెత్తాయి. aadhan మీడియాలో వచ్చిన కథనాలు అరసవెల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయంలో అవినీతి జరుగుతోంది అన్న విషయాలను హైలైట్ చేశాయి. ఫలితంగా అధికారులు కొందరు ఉద్యోగులకు ఉద్వాసన కూడా పలికారు. కలియుగ ప్రత్యక్ష దైవం అరసవెల్లి సూర్యనారాయణ స్వామి ఆలయంలో అక్రమాలు వెలుగుచూశాయి. ఈ ఆదిత్యాలయంలో ఉన్న అధికారులు అనుమతి లేకుండా రోజువారీ కూలీ ప్రాతిపదికన పనిచేస్తూ పలు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న సిబ్బందిని ఈవో ఎస్ చంద్రశేఖర్ తొలగించారు. అన్నదాన విభాగం, ఆలయ కార్యాలయం, డోలు వాయిద్యకారులు, అర్చకులుగా నలభై ఎనిమిది మంది సిబ్బందిని గత ఈవో నియమించిన విషయం విదితమే. వారిలో నలుగురిని గతంలోనే విధుల నుంచి తప్పించగా ఆదివారం ముప్పై నాలుగు మందిని తొలగించారు. కానీ ఇక్కడే కొన్ని విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. ఈవోకు అనుకూలంగా ఉన్న పది మందిని కొనసాగించడం మాత్రం చర్చనీయాంశంగా మారింది. ఒకే పద్ధతిలో నియమితులైన వారిలో కొందరిని తొలగించి మరికొందరిని కొనసాగించడం అనుమానాలకు తావిస్తోంది అంటున్నారు. పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న కంప్యూటర్ ఆపరేటర్తో పాటు మరో వ్యక్తిని కొనసాగించడం కూడా వివాదాస్పదంగా మారింది. ఈ విషయంలో ఈవో తీరును ఆలయ అర్చకులు, కార్యాలయ సిబ్బంది తప్పుపడుతున్నారు. ఈ విషయంపై స్పందించిన ఈవో ఆ ఆరోపణలను కొట్టిపారేశారు. కంప్యూటర్ ఆపరేటర్పై ఎటువంటి అవినీతి ఆరోపణలు లేవని, ఇదంతా కావాలని చేస్తున్న దుష్ప్రచారమేనని అన్నారు.
ఒక ఆయన అన్నదానం చూస్తాడు, ఒక అమ్మాయి, కొత్త అమ్మాయి, చిన్న అమ్మాయి, కొత్తగా వచ్చిన అమ్మాయి. ఈ ముగ్గురు తప్పించి ఇక్కడ వర్క్ చేసేవాళ్ళు ఎవరు లేరు. ఒక అనుభవమైన వ్యక్తి, గతంలో పనిచేసిన వ్యక్తి అతనే కొనసాగుతున్నాడు. అతని మీద ఎటువంటి ఆరోపణలు లేవు. కేవలం అతని మీద దృష్టి ఆరోపణలు చేయడం తప్ప, అట్లనే కంప్యూటర్ ఆపరేటర్ మీద కూడా ఆరోపణలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఉత్త మాటలు తప్ప దీంట్లో ఆరోపణలు ఎటువంటి నిజం లేదు, ఏం కాదు. వాళ్ళిద్దరు కూడా కమిషన్ కంటిన్యూషన్ ఆర్డర్స్లో పనిచేస్తున్నారు. కమిషన్ ఆర్డర్ ఉంది. ఇతనికి కంప్యూటర్ ఆపరేటర్ మీద కూడా ఆరోపణ చేస్తున్నారు. అతని ఆ విషయంలో కూడా నిజం లేదు. అంటే వాళ్ళ యొక్క పబ్బం గడుపుకోవడం కోసం చేసిన కుట్రలో భాగం తప్పించి వేరేం లేదు.
ఇక ఈ నెల నాలుగో తేదీ నుంచి విధులకు దూరమైన సిబ్బంది జనవరి నుంచి వేతనాలకు నోచుకోలేదు. ఉద్యోగం క్రమబద్ధీకరిస్తారనే ఆశతో ఆలయంలో గతంలో సీనియర్, జూనియర్ సహాయకులుగా పనిచేసి ఇటీవల సస్పెండ్ అయిన కృష్ణమాచార్యులు, శ్యామలారావులకు ఒక్కొక్కరు లక్ష నుంచి రెండు లక్షల రూపాయల వరకు ముడుపులు సమర్పించుకున్నారు. కొందరైతే ఉద్యోగం వస్తుందన్న ఆశతో అప్పులు చేసి వారి దోసిళ్లలో డబ్బులు పోశారు. అయితే ఇప్పుడు వారి పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ఆలయంలో రోజువారీ కూలీ ప్రాతిపదికన పనిచేసే సిబ్బందిపై విచారణ, గుడిలో చోటు చేసుకున్న అక్రమాలు, ఇతర అంశాలపై ఆధాన్లో వచ్చిన కథనాలు కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ను స్పందించేలా చేశాయి. ఆయా వ్యవహారాలపై సమగ్ర నివేదిక ఇవ్వాలని ఈవోను ఆయన ఆదేశించారు. ఇక దర్యాప్తు చేసిన ఈవో దేవాదాయ శాఖ నుంచి అనుమతి లేని ఉద్యోగులను తొలగించామని పేర్కొన్నారు.